హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని ఫ్రమ్ Omsairam ఛానల్. ఎంతో పవిత్రమైన కార్తీక మాసంలో పురాణ శ్రవణం అనేది విశేష ఫలితాన్ని ఇస్తుంది. పురాణము చదవడము వినడమే కాదు, చదివి వినిపించడం కూడా ఎంతో పుణ్యప్రదం. చదవడం వీలు కాని వారు కనీసం వినడానికైనా ప్రయత్నించండి. నిన్నటి అధ్యాయంలో దీప ప్రజ్వలన మహత్యం గురించి తెలుసుకున్నాము. రోజుకో అధ్యాయం భాగంగా 16వ అధ్యాయంతో ఈరోజు మీ ముందుకు వచ్చేసాను. ఓం నమః శివాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. 16వ అధ్యాయము స్తంభదీప మహత్యము. వశిష్ఠుల వారు జనక మహారాజుతో ఇలా అంటున్నారు. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో వ్రతాలు చేసి కాలం గడిపేవారికి పునర్జన్మ ఉండదు. ఈ మాసంలో తాంబూల దానం చేసేవారు అధికార పదవిని పొందుతారు. పాడ్యమి మొదలుకొని ఒక్కొక్క దీపం విష్ణువుకు ఉంచినట్లయితే సకల పాపాలు పోయి వైకుంఠం పొందుతారు. ఆదివారం నాడు సూర్యుని గురించి సంతానార్థియే స్నాన దానాలు చేస్తే వారి కోరికలు తీరతాయి. ఈ మాసంలో దామోదరుని సన్నిధిలో దక్షిణ తాంబూలాలతో కొబ్బరికాయ దానం చేస్తే సంతానం ఎప్పటికీ తరగదు. కార్తీక పున్నమి రోజున విష్ణాలయంలో స్తంభంపై దీపం వెలిగించిన వారికి అన్ని పాపాలు పోయి పుణ్యం లభిస్తుంది. ఆ పుణ్యం వర్ణనాతీతంగా ఉంటుంది. ఈ మాసంలో స్తంభాన్ని చూస్తే దాని పాపాలు సూర్యోదయానికి చీకట్లు పోయిన విధంగా పారిపోతాయి. శాలిధాన్యం తిలలో కూడినదే స్తంభదీపం అవుతుంది. దీనిని ఉంచని వారు నరకాన్ని పొందుతారు. దేవాలయంలో రాతితో కానీ కర్రతో కానీ స్తంభదీపాన్ని ఉంచిన వారంటే దామోదరునికి ఎంతో ఇష్టం. దీనికి సంబంధించిన ఒక ఇతిహాసం ఉంది, శ్రద్ధగా వినండి చెబుతాను అంటూ ఇలా చెప్పసాగారు. మతంగ ఆశ్రమంలో ఉన్న దామోదరుని మందిరానికి మునులు అంతా కార్తీక స్నాన వ్రతార్థం వచ్చిరి. షోడశోపచార పూజలు చేసి ఒక్కొక్క గుమ్మానికి దీపాలు పెట్టారు. ఒక ముని మిగిలిన మునులతో, ఈ మాసంలో శివుని వద్ద స్తంభదీపం పెట్టినచో వైకుంఠం లభిస్తుంది. కనుక మనమంతా విష్ణు సన్నిధిలో స్తంభదీపాన్ని ఉంచుదాము అని అన్నారు. ఈ పున్నమి సాయంకాలము ఈ స్తంభదీపం ఉంచటం వలన శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైనదని చెప్పారు. అప్పుడు మిగిలిన మునులంతా అందుకు అంగీకరించి కొమ్ములు లేని మోడును తీసుకొచ్చి పాతిపెట్టారు. మునులంతా ఉత్సాహంతో విష్ణునామస్మరణ చేస్తూ శాలిధాన్యం నువ్వులతో కూడిన నేతి పాత్రలో దీపాన్ని స్తంభం మీద ఉంచారు. తరువాత విష్ణు కథలు చెప్పుకుంటూ లోపలికి వెళ్ళారు.
పెద్ద శబ్దం వినిపించిన వెంటనే ఏమైందనుకుంటూ బయటకు వచ్చారు. అక్కడ వారు పాతిపెట్టిన స్తంభం పడిపోయి దాని నుండి ఒక పురుషుడు తన ముందు దేహంతో అగుపించాను. మునులు ఎవరివి నీవు అంటూ అడిగారు ఆ విప్రుడిని. ఆ పురుషుడు ఆనందంతో వారికి నమస్కారము చేసి, ఓ పుణ్యాత్ములారా, నేనొక బ్రాహ్మణుడను. నా వృత్తి రాజ్యసేవ. ధనాన్ని రాజ్యాన్ని రక్షించటం నా యొక్క వృత్తి. సిరి సంపదలకు లోపం లేదు. వేదాలు చదవడం మానివేసి దయార్థ హృదయుడును కాకపోవడం వల్ల ఎప్పుడూ దాన ధర్మాలు మంచి పనులు చేసి ఎరుగను. దామోదర కథలు వినలేదు. అనేక మోసాలు చేశాను. పండితులను గురువులను ఎప్పుడూ అవమానించేవాడిని. మరెన్నో పాపాలు చేశాను. అనేక నరకయాతనలెన్నో అనుభవించి నీచ జన్మలెత్తి చివరికి ఎండు మ్రోడునయ్యాను. ఇన్ని పాపాలు చేసిన నాకు వాటి నుండి విముక్తి కలగడానికి గల కారణం ఏమిటి? నాకేమీ అర్థం కావడం లేదు. తమ దర్శన భాగ్యం వల్ల పూర్వజన్మ స్మరణ కలిగింది. దయతో కారణాన్ని చెప్పమని అడిగాను. అప్పుడు మునులు, ఓ బ్రాహ్మణుడా, కార్తీక మాస వ్రతఫలం ప్రత్యక్ష ముక్తిని ఇస్తుంది. కొయ్యలకు, మ్రోడులకు, రాళ్లకు ఉన్న కష్టాలకు కూడా ముక్తి కలుగుతుంది. కార్తీక పౌర్ణమి ప్రత్యేకించి అన్ని పాపాలను హరిస్తుంది. స్తంభదీపాలు మోక్షప్రదము. స్తంభదీపాన్ని పెట్టిన మ్రోడుకు స్తంభదీప మోక్షం లభించింది అని మునులంతా చెప్పారు. అంతటా ఆ పురుషుడు, ఓ పుణ్యాత్ములారా, ఎంతో కష్టమైన ముక్తి ఏ విధంగా కలుగుతుంది? మోక్ష సాధనమైన జ్ఞానం ఎలా వస్తుంది? కర్మబంధాలు కలవటానికి, కర్మబంధాలు తొలగిపోవడానికి కారణం ఏమిటి? దయతో నాకు ఈ విషయాలు చెప్పమని ప్రాధేయపడెను. అతని కోరికను మన్నించి సర్వజ్ఞుడైన ఒక ముని అతని ప్రశ్నలకు జవాబు చెప్పడం మొదలుపెట్టెను. ఇది స్కంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి 16వ అధ్యాయము. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.